షా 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 షా. అందరికీ చదువు చెప్పే చదువు పంతులే సందున వండే వ్యవహారం చేసుకుంటులా అని అంజాలం పాడువాడా. పోరగాళ్లకు మరి చెడ్డో పాడో బుద్ధులు చెప్పి వాళ్ళని ఎట్లా పరీక్ష ఆపియాలి, వాళ్ళకి ఏ రకంగా ఇది చేయాలి అన్న సోయి లేకుండా పోరగాళ్ళ పరీక్ష ఈయన రాసుకున్నాట. ఎట్లా ఒప్పందంతో ఇక చూడురి కథ ఎట్లా ఉందో. ఇక నిన్న మొన్న పొద్దుగాల ఓ జెండా పట్టుకొని పొదువుకంగా ఓ కండువా వేసుకొని నీ దండ పెట్టి సందులు బొందులు గాలిచ్చి ఇక మరి ఈ లీడరో ఆ లీడరో పోపిస్తే పూటల్లో తీసుకుర్రు. కానీ ఇప్పుడు ఓ అమ్మ వైన్ షాపులు బంద్ అయినాయి అట. తీరా ఎలక్షన్లు మూది ముందరకు వచ్చినాయి. ఏం చేయాలా ఎట చేయాలా, ఇప్పుడు ఎవరు ఓపించే లేదు కాబట్టి ఇక మీ మందులు మీరే తాగాలి. మరి తాగాలంటే వైన్ షాపులు బంద్ అయినాయి అట. రామ రామ, ఇక నీ దండం పెడితే ఈ ముచ్చట సడిగాని ఇక చూడురే సీమల బారలో ఎటలైన కట్టిరో నీ దండం పెడితే షాప్ కాడికి. ఇక నువ్వట నేమట ఓట్ల పండుగ తీరా మూతి కాడికి వచ్చి కూర్చుంది. ఓ నీ దండం పెడితే ఒక తీరు ప్రచారమా. ఇక తీరొక్క జెండాలు మెడలో వేసుకొని ఓ అమ్మ గల్లి సందు బొందు వాడకట్టు ఇక మాకే ఓటయ్యరమ్మో మాకే ఓటయ్యరమ్మో అని ఈ రకంగా నీ దండం పెట్టి ప్రచారాలు చేసుకుంటా ఇక యాళ్ళ కాగానే ఇంత తాగి నాంగొని ఇక నాలుగాల వండుకొని మన తెల్లారంగానే ఉరికేది. కానీ ఏం సకదానం ఉంది ఇక మరి కథ ఆఖరికి వస్తారు కల్లా మరి ఇక పండుగ ఎప్పుడు ఉంటుంది, నిత్య పండుగ అయితే నిన్నెందుకు కొడుతు పెనవా అన్నట్టు. ఇక మరి ఇక ఇవాళ 6 గంటలకు వైన్ షాపులు మొత్తం బంద్ అయ్యేది అట. మొన్న సోమవారం 6 గంటలకే ఓపెన్ అవుతాయి అట. అంటే ఓట్లు అయిపోయినాక మరి ఈ 2 రోజులు ఏడ తినాలి, ఏడ వండాలి, ఏం చేయాలి, తాగిన పానాల నాలుకలు వీకపోతున్నాయి, సొర గుంజుకపోతుంది. మరి ఇక అందుకనే <laughs> వైన్ షాపుల చుట్టూ నీ దండం పెడితే ఓ తెంపు లేకుండా గుంపులుగా పోయి మందు బాటలు స్టాక్ తెచ్చుకొని పెట్టుకుంటారు. ఈ 2 రోజులు తాగి పంత అందుకో. ఇక చూడు ఎట్లా ఉందో బాగోతాం.